శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. chukkala amavasya లేదా అలహరి అమావాస్య రోజు ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, అన్ని కష్టాలు తొలగింపజేసుకుని జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని chukkala amavasya లేదా అలహరి అమావాస్య అనే పేర్లతో పిలుస్తారు. ఈ chukkala amavasya రోజు గౌరీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆడవాళ్ళు ఏం చేయాలంటే స్నానం చేశాక మీ పూజ గదిలో పూజాపీఠం మీద ఒక తమలపాకు ఉంచి దానిలో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దకి పైన ఎడంవైపు కుడివైపు మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదవండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, అగరబత్తులు వెలిగించండి, హారతి ఇవ్వండి, ధూపం వేయండి. ఇలా గౌరీదేవిని పూజించినట్లయితే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఇలా గౌరీదేవిని పూజించే ముందు మీ పూజ గదిలో ఒక ప్రత్యేకమైన ముగ్గు వేయాలి. అదే చుక్కల ముగ్గు. ఈ చుక్కల ముగ్గు ఎలా వేయాలంటే వంద చుక్కలు బియ్య పిండితో పెట్టి ఆ వంద చుక్కలు కలుపుతూ ఒక ముగ్గు వేయాలి. దీన్నే చుక్కల ముగ్గు అంటారు. ఆ చుక్కల ముగ్గు మధ్యలో ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగించాలి. అలా చుక్కల ముగ్గు మధ్యలో ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగించాక దారపు పోగులు కొన్ని తీసుకొని పసుపు రాసి ఆ దీపాల పక్కన ముగ్గు మీద ఉంచి ఆ తర్వాత గౌరీదేవిని ఇలా పూజించండి. గౌరీ పూజ పూర్తయ్యాక ఈ చుక్కల ముగ్గు మీద ఉంచినటువంటి ఆ పసుపు దారాలు తీసుకుని ashada amavasya రోజు ఆడవాళ్ళు మెళ్ళో దండలాగా వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి, మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి, అదృష్టం కలిసి వస్తుంది, భర్తకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి, కుటుంబంలో మనశ్శాంతి ఉంటుంది, ఖర్చులు తగ్గిపోతాయి, తిరుగులేని రాజవైభవం కలుగుతుంది. అంతటి శక్తి ఈ చుక్కల అమావాస్యకు ఉంటుంది. అందుకే గౌరీదేవిని పూజించే ముందే ఆడవాళ్ళందరూ వంద చుక్కలు బియ్య పిండితో పెట్టి ఆ వంద చుక్కలు కలుపుతూ ముగ్గు ఏదో ఒకటి వేయండి. ఆ ముగ్గు మధ్యలో దీపాలు పెట్టి దారపోగులుంచి గౌరీ పూజ పూర్తయ్యగానే ఆ దారపోగులు పసుపు రాసినవి మెళ్ళో దండలాగా వేసుకోండి. మర్నాడు ఆ దారపోగుల దండ ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. chukkala amavasya రోజు పాటించే ఈ పరిహారం అద్భుతమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. అలాగే chukkala amavasya రోజు భయంకరమైన శత్రుబాధలు, భయంకరమైన దృష్టి దోషాలు పోగొట్టుకొని ఆకస్మిక ధనప్రాప్తిని పొందటానికి రాహుకాలంలో పాటించే ఒక పరిహారం ఉంది. అదే మరమరాల పరిహారము.
ashada amavasya, chukkala amavasya, అలహరి అమావాస్య రోజు రాహుకాలం ఏ సమయంలో ఉందో చూసుకొని ఆ రాహుకాలం ఉన్న సమయంలో చాలా సులభమైన పరిహారం, ఒక గుప్పెడు మరమరాలు తీసుకోండి. ఆ గుప్పెడు మరమరాల్లో ఒక నాలుగు చుక్కలు తేనె కలిపి ఆ మరమరాలు నోట్లో వేసుకొని నములుతూ మౌనంగా ఉండండి. ఇదే పరిహారం. chukkala amavasya రాహుకాలంలో గుప్పెడు మరమరాల్లో నాలుగు చుక్కలు తేనె కలిపి ఆ తేనె కలిపిన మరమరాలు నోట్లో వేసుకుని నములుతూ మౌనంగా ఉండాలి. మనసులో దుర్గా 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 అంటూ స్మరించుకోవాలి. ఈ పరిహారం చేస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. భయంకరమైన శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే చిన్నపిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు పోవాలంటే ఈ chukkala amavasya రోజు చిన్నపిల్లలకి ఆవాలతో దిష్టి తీయాలి. ఆవాలతో మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి పారేస్తే చిన్నపిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే చిన్నవాళ్ళకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎదుటి వాళ్ళ ఏడుపు మొత్తం పోవాలంటే chukkala amavasya రోజు ఏం చేయాలంటే ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని ఆ తెల్లటి వస్త్రాన్ని నువ్వుల నూనెలో ముంచండి. ముంచిన తర్వాత దానికి నిప్పంటించి దాంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు దిష్టి తీసి దాన్ని దూరంగా వేయండి. అలా చేస్తే కూడా ఎదుటి వాళ్ళ ఏడుపులు మొత్తం కూడా తొలగింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ పరిహారానికి ఉంటుంది. కాబట్టి chukkala amavasya, అలహరి అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఆకస్మిక ధనప్రాప్తి యోగానికి, ఎదుటి వాళ్ళ ఏడుపులు పోగొట్టుకోవటానికి ఈ పరిహారాలు పాటించండి. అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుణ్ణి ఎలా పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయో, అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమిని కృష్ణాష్టమిగా మనం జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. కృష్ణాష్టమి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు. అయితే కృష్ణాష్టమి రోజు నిజంగా పూజ ఎప్పుడు చేయాలంటే నిశీధి పూజ చేయాలి. అంటే రాత్రిపూట చేయాలి. కృష్ణాష్టమి రోజు రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే నిశీధి పూజ చేయటం అందరికీ సాధ్యం కాదు. అర్ధరాత్రి సమయంలో పూజ చేయటం అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఉదయం పూట కృష్ణుడి పూజ చేసుకోవచ్చు. కృష్ణుడు అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి ఇలా అర్ధరాత్రి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే అర్ధరాత్రి పూజ చేయటం సాధ్యం కాదు కాబట్టి ఉదయం పూట కృష్ణుడికి పూజ చేసుకోవచ్చు. ఉదయం పూట కృష్ణుడి పూజ చేయాలనుకునే వాళ్ళు కృష్ణుడి ద్వారా అఖండ ధనలాభం కలగాలని భావించే వాళ్ళు బాలకృష్ణుడి చిత్రపటాన్ని తెచ్చుకోవాలి. అంటే బాలకృష్ణుడి ఫోటోను తెచ్చుకొని మీరు చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద బాలకృష్ణుడి ఫోటో పెట్టుకోవాలి. ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. కృష్ణాష్టమి రోజు మీరు వెలిగించవలసిన దీపం ఆరు ఒత్తుల దీపం. ఉపయోగించవలసింది ఆవు నెయ్యి. కాబట్టి వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. కృష్ణుడి ద్వారా అఖండ ధనలాభం కలగాలని భావించేవాళ్ళు ఈ ఆరు ఒత్తులు కూడా ఉత్తర దిక్కు వైపు వెలిగేలాగా చూసుకోండి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు ఒత్తులు వేసి ఆ ఆరు ఒత్తులు కూడా ఉత్తర దిక్కు వైపు వెలిగేలాగా చూసుకుంటే కృష్ణుడి అనుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. అలాగే కృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి బ్లూ కలర్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ తెచ్చుకొని ఒక్కొక్క నీలం రంగు పుష్పము బాలకృష్ణుడి ఫోటో దగ్గర పెడుతూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని జపించుకోవాలి. అలా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం చదువుకోవాలి. అలాగే నీలం రంగు పుష్పాలు అందుబాటులో లేకపోతే తులసి దళాలతో అయినా కృష్ణుణ్ణి పూజించవచ్చు. తులసి దళాలతో పూజిస్తున్న ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఈ మంత్రం చదువుకుంటూ పూజ చేయండి. కృష్ణుడి ప్రీతి కోసం పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము ఏదైనా నైవేద్యంగా పెట్టండి. అయితే ప్రత్యేకమైన సమస్యకు ప్రత్యేకమైన నైవేద్యం పెట్టాలి. ఎవరికైనా సరే బాగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులుంటే, అప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే, ఖర్చులు ఎక్కువగా ఉన్నట్లయితే కృష్ణాష్టమి రోజు అటుకులు కృష్ణుడికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత ఆ అటుకులు కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా తినాలి. కృష్ణుడి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. అలాగే ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య కుటుంబ కలహాలు. ఒకరంటే ఒకరికి పడకపోవటం, భార్యాభర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ కుటుంబంలో విభేదాభిప్రాయాలు ఉంటాం. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కృష్ణాష్టమి రోజు మంత్రం చదువుతూ నీలం రంగు పూలతో కానీ తులసి దళాలతో కానీ పూజ చేసిన తర్వాత నెమలి ఈకలు కృష్ణుడి ఫోటో దగ్గర పెట్టాలి. పూజా సమయంలో నెమలి ఈకలు కొన్ని కృష్ణుడి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయ్యాక కర్పూరంతో హారతి ఇచ్చి నైవేద్యం పెట్టాక ఆ నెమలి ఈకలు మీరు బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే కుటుంబ కలహాల తీవ్రత తగ్గిపోతుంది. కృష్ణుడి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా ఉట్టి కొట్టాలి, లేదా ఉట్టి కొట్టడం అనేటటువంటి కార్యక్రమాన్ని వీక్షించాలి. దానివల్ల కూడా మీ పాపాలన్నీ తొలగిపోయి కృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే కృష్ణాష్టమి రోజు ఇంట్లో దీపం పెట్టాక జపించుకోవాల్సిన ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ, ఇది మంత్రం. ఇంటి యజమాని ఈ మంత్రం చదవాలి. ఇంట్లో దీపం పెట్టాక ఇంటి యజమాని నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా కనీసం ఇరవై ఒక్క సార్లు క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ ఈ మంత్రం చదువుకుంటే అతి త్వరలో ఏదో ఒక విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా కృష్ణుణ్ణి ప్రత్యేకంగా కృష్ణాష్టమి రోజు పూజించండి. అలాగే కృష్ణుడి ఆలయానికి వెళ్ళి కృష్ణుడి ఆలయంలో కూడా ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. లేదా ఆలయ ప్రాంగణంలో ఎక్కడైనా సరే కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. దానివల్ల కూడా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. కృష్ణుడి ఆలయానికి వెళ్ళి మీ చేత్తో తులసిమాల కృష్ణుడికి సమర్పించండి. అంటే పూజారి గారికి కృష్ణుడి కోసం తులసిమాల మీ చేత్తో ఇవ్వండి. అలా ఇస్తే మీకున్నటువంటి అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. కృష్ణ పరమాత్మ అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. కృష్ణాష్టమి సందర్భంగా నిశీధి పూజ, రాత్రిపూట పూజ చేయలేని వాళ్ళు ఇలా పగలైనా సరే ప్రత్యేకమైన పూజ చేయండి. శ్రీకృష్ణుడి అనుగ్రహానికి పాత్రులై అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి.